అందరికీ నమస్తే, welcome to Amma Deevena channel. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులకు మార్గశిర మాస శుభాకాంక్షలు. మార్గశీర్ష మాసము ఒక విలక్షణమైన మాసము. మార్గశీర్షము అంటేనే మార్గములందు శ్రేష్టమైనది, ఉపయోగకరమైనదని అర్థం. ఇది ఏ మార్గము అంటే భగవంతుని పొందు భక్తి మార్గము. శీర్షప్రాయమైన ఈ మార్గము మిగిలిన మార్గములన్నిటికన్నా ప్రధానమైనది. ప్రాముఖ్యతతో పాటు పవిత్రత కూడా ఏర్పడడం చేతే ఇది శ్రేష్టమైనది. శ్రీ మహావిష్ణువుకి ప్రీతికరమైన మాసం మార్గశిరం. మార్గశిర మాసము శ్రీ మహావిష్ణువుకు, శ్రీ మహాలక్ష్మీదేవికి, సూర్య భగవానుడికి కూడా ఎంతో ప్రీతికరమైన మాసము. పవిత్రమైన భగవద్గీత జన్మించిన మాసం. ఈ మాసమంతా శ్రీ మహావిష్ణువును తులసీ దళముతో పూజించడం పుణ్యప్రదం. ద్వాదశి నాడు పంచామృతాలతో అభిషేకించడం చేయాలి. శ్రీ మహావిష్ణువుతో పాటు సూర్యుణ్ణి కూడా పూజించి శుభాలను పొందాలని ఏ పని చేస్తున్నా ఈ మాసంలో ఓం దామోదరాయ నమః, ఓం నమో నారాయణాయ నమః అనే మంత్రాన్ని పాటించాలని శాస్త్రవచనం. మార్గశిర మాసంలోని గురువారాలలో శ్రీ మహాలక్ష్మిని పూజిస్తూ మార్గశిర లక్ష్మీవార వ్రతం చేయడం, ద్వాదశి అభిషేకం వల్ల ఆయురారోగ్యాలు వృద్ధి చెందుతాయి. ఈ మాసంలో లవణ దానం చేయడం, ఈ మార్గశిర మాస విధులను పాటించడం వల్ల అనంతమైన పుణ్యఫలాలు ప్రాప్తిస్తాయి. మార్గశిర మాస పూజలో లక్ష్మీవారం నాడు తలకు నూనె పెట్టుకోరాదని, బియ్యం ఇచ్చి ఏమీ కొనరాదని నియమాలుంచారు. ఈ మార్గశిర మాసం నవంబర్ ఇరవై ఒకటవ తేదీ శుక్రవారం నుండి డిసెంబర్ పంతొమ్మిదవ తేదీ శుక్రవారం అమావాస్యతో ముగుస్తుంది. మార్గశిర మాసంలో వచ్చే గురువారాలకు చాలా విశిష్టత ఉంటుంది. ఈ నెలలో వచ్చే గురువారాలను లక్ష్మీవారాలుగా పరిగణిస్తారు. ఈ మార్గశిర మాసంలో వచ్చే గురువారాలలో ఎవరైతే లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో అలాంటి వారికి అఖండ రాజయోగం సిద్ధిస్తుందని, కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయని, అలాగే భర్త ఆయుష్ పెరగడంతో పాటు ఇంటి సంపద కూడా పెరుగుతుందని స్వయంగా ఆ లక్ష్మీదేవి వరమిచ్చిందట. ఈ మార్గశిర మాసం నెల రోజులు వైకుంఠంలో ఉన్న లక్ష్మీదేవి భూమిపైన సంచరిస్తూ తన భక్తులు చేసే పూజలను వీక్షిస్తూ తన భక్తులు కోరినన్ని కోరికలు వరాలను ప్రసాదిస్తుందట. సాధారణంగా శుక్రవారం నాడు లక్ష్మీదేవిని పూజిస్తాం. అయితే మార్గశిర మాసంలో వచ్చే గురువారాలను లక్ష్మీవారాలుగా పిలుస్తారు. లక్ష్మీవారాలలో ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవిని పూజించాలి. శ్రావణ శుక్రవారాలకు ఎంత విశిష్టత ఉంటుందో లక్ష్మీ గురువారాలకు కూడా అంతే విశిష్టత ఉంటుంది. అయితే లక్ష్మీదేవిని తప్పనిసరిగా ఐదు లక్ష్మీ గురువారాలు పూజించాలి. కానీ ఈ మార్గశిర మాసంలో నాలుగు లక్ష్మీ గురువారాలు వచ్చాయి. అయితే ఐదవ లక్ష్మీ గురువారం పుష్యమాసంలో వచ్చే మొదటి గురువారం నాడు పూజ చేసుకోవాలి. ఈ నెల నవంబర్ ఇరవై ఏడవ తేదీ మొదటి లక్ష్మీ గురువారం, డిసెంబర్ నాలుగవ తేదీ రెండవ లక్ష్మీ గురువారం, డిసెంబర్ పదకొండవ తేదీ మూడవ లక్ష్మీ గురువారం, డిసెంబర్ పద్దెనిమిదవ తేదీ నాలుగవ లక్ష్మీ గురువారం, ఇక చివరగా డిసెంబర్ ఇరవై ఐదవ తేదీన ఐదవ లక్ష్మీ గురువారం వస్తుంది. ఈ లక్ష్మీ గురువారాలలో తెల్లవారుజామునే నిద్రలేచి ఇంటిని వాకిటిని శుభ్రం చేసుకొని ముగ్గులతో అలంకరించి ఆ తర్వాత గడపను పూజించి మామిడి తోరణాలు గడపలకు అలంకరించి ఆ తరువాత పూజ గదిలో పూజ చేసుకోవాలి. మొదటి లక్ష్మీ గురువారం నాడు లక్ష్మీదేవికి పులగం నివేదించాలి. రెండవ లక్ష్మీ గురువారం నాడు అట్లు అలాగనే తిమ్మనం నివేదించాలి. మూడవ లక్ష్మీ గురువారం నాడు పాలతో చేసినటువంటి పాయసం మరియు అప్పాలు నివేదించాలి. నాలుగవ లక్ష్మీ వారం చిత్రాన్నం మరియు గారెలు నివేదించాలి. ఇక చివరగా ఐదవ లక్ష్మీ గురువారం నాడు పూర్ణం బూరెలు నివేదించాలి. ఈ విధంగా ఈ ఐదు లక్ష్మీ వారాలలో ఒక్క వారం ఒక్కో నైవేద్యాన్ని నివేదించి లక్ష్మీదేవిని పూజిస్తే కుటుంబంలో ఉన్న కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి ఇక ఇల్లంతా సుఖ సంతోషాలతో నిండిపోతుంది. ఇక ఈ నెలలో వెలిగించే దీపాలకు కూడా ఎంతో విశిష్టత ఉంటుంది. లక్ష్మీదేవి పూజలో పిండి దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. పిండి దీపానికి చాలా మహిమ ఉంటుంది కాబట్టి ఈ లక్ష్మీ గురువారాలలో పిండి దీపాలు వెలిగించి లక్ష్మీదేవిని పూజిస్తే ఆ అమ్మవారి ఆశీర్వాదాన్ని సులభంగా పొందవచ్చు. అలాగే లక్ష్మీ పూజలో తప్పనిసరిగా ఆవు నెయ్యిని ఉపయోగించాలి. కాబట్టి లక్ష్మీ గురువారాలలో లక్ష్మీదేవి ముందు రెండు పిండి దీపాలు వెలిగించి ఆవు నేతితో దీపారాధన చేసి లక్ష్మీదేవిని పూజిస్తూ మరియు లక్ష్మీ గాయత్రి మంత్రాన్ని చదువుతూ అమ్మవారికి గులాబీ పువ్వులను సమర్పించాలి. ఆ తరువాత లక్ష్మీ అష్టోత్తర శతనామావళి పఠించాలి. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వాటిలో కొబ్బరికాయ ఒకటి. కాబట్టి ప్రతి లక్ష్మీ గురువారం నాడు ఇంట్లో పూజ చేసేటప్పుడు లక్ష్మీదేవికి కొబ్బరికాయను నివేదించాలి. ఈ విధంగా లక్ష్మీదేవిని పూజించి లక్ష్మీవార వ్రత కథను చదువుకొని తలపై అక్షింతలు వేసుకోవాలి. తులసి కోటలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి ఈ మార్గశిర మాసంలో తులసి కోటను ఎక్కువగా పూజించాలి. ప్రతిరోజు ఉదయం మరియు సాయంత్రం సమయంలో తులసి కోటలో దీపం వెలిగించి తులసి మొక్కకు ప్రదక్షిణలు చేస్తే ఇల్లంతా సుఖ సంతోషాలతో నిండిపోతుంది.
ఇంతటి పవిత్రమైన మార్గశిర మాసంలో ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చోవాలంటే ఎంతో పవిత్రమైన మనం పూజ గదిలో ఖచ్చితంగా కొన్ని వస్తువులను పెట్టుకోవాలి. ఈ మార్గశిర మాసంలో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఒక చిన్న లక్ష్మీదేవి విగ్రహాన్ని తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకోవాలి. లక్ష్మీదేవి విగ్రహానికి ఆవు పాలతో అభిషేకం చేస్తే, పసుపు కుంకుమలతో అర్చన చేస్తే చాలా మంచిది. అలాగే ఈ మార్గశిర మాసం నెల రోజులు పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటానికి ఎదురుగా పసుపు కుంకుమలు పెట్టుకోవాలి. ఈ మార్గశిర మాసంలో ఎవరైతే లక్ష్మీదేవిని ఐదు వారాలు పూజించినట్లయితే ఆ ఇంట్లో ధనానికి ధాన్యానికి లోటు లేకుండా ఉంటుంది, లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. ఇక ఈ ఐదు వారాలు పూజ ఎలా చేసుకోవాలో నేను రెండు రోజులు ముందుగానే మీకోసము పూర్తి వీడియో అప్లోడ్ చేస్తానండి. మొదటి వారము పూజ ఎలా చేసుకోవాలి, నైవేద్యం ఏమి నివేదించాలో పూర్తి వివరాలతో వీడియో వస్తుంది, చూడండి. అలాగనే ఏ వారానికి ఆ వారం పూజ, ఏ వారానికి ఆ వారం నైవేద్యం ఎలా చేసుకోవాలో నైవేద్యాలు వచ్చి శారదాస్ ఛానల్లో తయారీ విధానం ఉంటుంది. పూజా వీడియోస్ అమ్మ దీవెన ఛానల్లో ఉంటాయి, చూడండి. రెండు ఛానల్స్ను చూస్తూ ఉంటే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేనండి ఈ వీడియో. మార్గశిర మాసం అంటే ఏంటో తెలుసుకున్నారు కదా. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.